చంద్రబాబు ముస్లింలు నిన్ను క్షమించరు, వదిలిపెట్టరు అని చెప్పేసి ఒకటి ప్రకటన వచ్చింది. గుంటూరు, విజయవాడలో వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదంపై మైనార్టీలు నిరసన తెలిపారని వైసీపీ ట్వీట్ చేసింది. గుంటూరు, విజయవాడలో మా పార్టీ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు భారీ ర్యాలీలు నిర్వహించారు. బిల్లుకు మద్దతిచ్చి చంద్రబాబు చేసిన నమ్మక ద్రోహాన్ని గుర్తు చేసుకుంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. చంద్రబాబు ఇంత మోసం చేశావా, ముస్లిం సమాజం నిన్ను మాత్రం క్షమించదు, వదిలిపెట్టదు, ప్రసక్తే లేదు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ఏంటంటే ముస్లింలు ఒకవేళ నిజంగానే వాళ్ళంతటా వాళ్ళు పోయి ముస్లింలు చేస్తే కొద్దిగా ప్రెషర్ ఉంటుండే. ఈ పోయి పోయి వైసీపీ వాళ్ళని పక్కన పెట్టుకొని పోతే ఏమవుతుందంటే ఒక పార్టీ అండ తీసుకొని మాత్రం ముందరకు పోతే మాత్రం ఈ పనులు కావు, ఎవడు నమ్మడు ఇక. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళు స్వయంగా ముస్లింలు కనుక బయటికి వెళ్ళి పోరాటాలు చేస్తే మాత్రం 100% గవర్నమెంట్ కొద్దిగా అటు ఇటు ఇటు అటు జనుకుతుంటుంది. ఈ పార్టీ ఆ పార్టీ పోయి తీసుకొని పోయారంటే ఏ పనులు కావు. ఇది ఉన్న వాస్తవం ఇది. ఎందుకంటే దాన్ని కొట్టిపడేస్తారు. ఏ వైసీపీ వాళ్ళు డ్రామా ఆడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డ్రామా ఆడుతున్నారు, ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను, డ్రామా ఆడుతున్నారు అని చెప్పేసి కొట్టిపడేస్తారు. బాగా గుర్తుపెట్టుకోవాలి.